క్రీస్తునందు ప్రేమన వార్లారా, మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు పేరిట prarthana tv వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేక హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. క్రిస్మస్ సందేశాన్ని మనము ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, సర్వోన్నతుడ యేసయ్య, నీ బంగారు పాదాలకు వెలలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తాం నాయన. ధైర్యముతో నీ కృపాసనముతో చేరదన్న వాక్యాన్ని బట్టి నాయన ప్రభువా, నీ పాసనకు వస్తుండగా కృప చూపించి నడిపించి మీ కార్యం జరిగించండి అయ్యా. నీ వాక్యం ధ్యానించబోతున్న ప్రభువా, నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానాలు నీ దృష్టికి అంగీకారోగ్యం చేయండి. మీరు మాత్రమే మాతో మాట్లాడి మహిమ పొందని ప్రార్థిస్తాం నాయన. మనిషిగా నేను మాట్లాడితే ప్రయోజనం లేదు నాయన. ఆత్మదేవా, నీ సత్య సారాంశంతో, సత్యపరుగులతో నీ వెలుగును గురించిన మాటలు మాతో మాట్లాడి మహిమ పొందమని, నన్ను మీ సెలవు చాటును మరుగుపరుచుకొని వాడుకోమని, నీకే సమస్త ఘనత మహిమ ఆరోపించుకుంటూ నజరేయుడనే నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమన్న వార్లారా, ఈ క్రిస్మస్ సందేశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు కొన్ని ప్రాముఖ్యమైన అంశాలను మనం ధ్యానించుకుంటూ ఉంటాం. వాటిలో చాలా ప్రాముఖ్యమైనది వెలుగు అనే మాటను మనం చూస్తూ ఉంటాం. ఈ వారం నుంచి క్రిస్మస్ సందేశాలు, గ్లింప్సెస్ ఆఫ్ క్రిస్మస్ లేదా గ్లింప్స్ ఆఫ్ క్రిస్మస్ అనే టాపిక్ పైన, థీమ్ పైన దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. మనము వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు గ్లింప్స్ ఆఫ్ క్రిస్మస్లో మొదటి the glimpse of Christmas, the first glimpse of Christmas is the light, వెలుగు. వెలుగును గురించి మనం ఈరోజు ధ్యానించబోతా ఉన్నాం. క్రీస్తునందు ప్రేమ వాళ్ళారా, వెలుగును మనం గమనించినప్పుడు, వెలుగు అనే మాటను మనం గమనించినప్పుడు మనకు గుర్తొచ్చే రెండు ప్రాముఖ్యమైన అంశాలను నేను మాట్లాడాలని ఆశపడతా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. మొదటిగా వెలుగు, లైట్ అనేది మనం చూసినప్పుడు it's a pure form of energy అనే మాట మనం చూస్తాం. చాలా శక్తివంతమైంది, చాలా వేగవంతమైంది. One of the fastest moving things or object is a light. వెలుగు చాలా వేగవంతంగా ప్రయాణం చేస్తూ ఉంది. అండ్ రెండవది మనం గమనించినప్పుడు light is pure in spiritual form. Bible గ్రంథాల్లో మనము చాలా ప్రత్యేకంగా ధ్యానించినప్పుడు, వెలుగు చీకటి గురించి మనం ధ్యానించినప్పుడు వెలుగుకు సాదృశ్యంగా దేవుణ్ణి మనం చూస్తూ ఉన్నాం, చీకటికి సాదృశ్యంగా మనం అపవాదిని చూస్తున్నాం, అపవాది క్రియలను మనం చూస్తున్నాం.
వెలుగు సంబంధులు, వెలుగు సంబంధులు అనే మాటను మనం పదే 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 పత్రికల్లో మనం చూస్తూ ఉంటాం. అలాగే మనం మత్తయి సువార్తలో కూడా యేసు ప్రభు మాట్లాడుతున్నట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ వెలుగుకున్న ప్రత్యేకత ఏంటి? యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు ఈ వెలుగును గురించి, బైబిల్ ఏం చెప్పాలనుకుంటా ఉంది వెలుగును గురించి అనే మాటను మనం ధ్యానించుకుంటూ ముందుకు వెళ్దాం. ప్రవక్త యెషయా రాసిన గ్రంథము 9వ అధ్యాయము 2-3 వచనాలు మనం ధ్యానించుకుందాం. ప్రవక్త అయిన యెషయా రాసిన గ్రంథం 9వ అధ్యాయం 2-3 వచనాలు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించినట్లు, దోపుడు సొమ్ము పంచుకున్న వారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. క్రీస్తునందు ప్రేమ వార్లారా, ఈ యెషయా ప్రవక్త, యిర్మీయా ప్రవక్త ఇద్దరు ప్రవక్తల పనిని మనం చూస్తూ ఉన్నప్పుడు పోగొట్టుకున్న లేదా చెదిరిపోయిన ఇశ్రాయేలు ప్రజలని మరలా క్రీస్తు వైపు తీసుకురావటానికి, తమ దేవుని వైపు తీసుకురావటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రవక్తలు యెషయా ప్రవక్త, యిర్మీయా ప్రవక్త. ఈ యెషయా ప్రవక్త, యిర్మీయా ప్రవక్త చాలా ప్రత్యేకంగా ఉంటారు. ఏంటంటే ఒకరికొకరు చాలా యునీక్గా ఉంటారు, చాలా స్పెషల్గా వాళ్ళ రైటింగ్స్ని మనం చూస్తాం. ఈ యెషయా గ్రంథం దగ్గరకు వచ్చేసరికి దేవుడు వారిని సమకూరుస్తాడని లేదా ఆదరించే మాటలు ఎక్కువగా చూస్తాం. కానీ యిర్మీయా ప్రవక్త దగ్గరకు వచ్చేసరికి చాలా గద్దింపుతో కూడిన మాటలు మనం చూస్తాం. దాదాపు 20-25 అధ్యాయాల వరకు గద్దింపునే మనం చూస్తూ ఉంటాం. కానీ యెషయా ప్రవక్త కూడా చూస్తే రెండు మిక్స్ చేస్తూ ఉంటాడు. ఒక పక్క గద్దింపు చేస్తూ, ఒక పక్క వారికి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటాడు. ఈ ప్రవక్తల యొక్క పని ఏంటంటే దేవుని మాట అంటే దేవుని వాక్యాన్ని వారు బోధిస్తూ ఉంటారు. The revelation from God, whatever the revelations they receive from God, they spread to people and they deliver to people. ఏదైతే ఆ వాక్యాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే దేవుడు వారికి బయలుపరుస్తున్నాడో అవన్నీ కూడా వారికి చెప్తూ ఉన్నట్లు మనం చూస్తాం. క్రీస్తునందు ప్రేమైన వారలారా, ఈ మాటను మనం గమనిస్తున్నప్పుడు చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఈ చీకటికి వెలుగుకి దేవుడు వేరుపరుస్తూ ఆయన అంటున్న మాట మనం చూస్తున్నాం. చూడండి, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు.
Something very contrast. ఎప్పుడు జరగని ప్రక్రియను వారు చూస్తూ ఉన్నారు. ఈ చీకట్లో నడిచే జనులు ఎవరు అని మనం గమనిస్తే చూడండి, మత్తయి సువార్త 4వ అధ్యాయం 16వ వచనం చదువుదాం. నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి అనే దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానునకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయ చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను. హల్లెలూయా. జెబూలూను నఫ్తాలి దేశము తర్వాత గలిలయ చీకటిలో ఉన్న అన్య జనుల మీద వెలుగు ప్రకాశిస్తున్నట్లు మనం చూస్తున్నాం. అలా ఆ చివరి మాట మనం గమనించి చాలా అద్భుతంగా చూడండి, ధ్యానిద్దాం ఆ మాటని. మత్తయి సువార్త 4వ అధ్యాయం 16వ వచనం చివరి భాగం చదువుదాం. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ఈరోజు నా బ్రతుకు చీకటి అయిపోయిందని, నా బ్రతుకు అంధకారం అయిపోయిందనే పరిస్థితులు ఈరోజు నువ్వు వాక్యం వింటా ఉంటే, మన పరిస్థితి చీకటిలో ఉన్నామని చెప్పి మనం వాక్యం వింటా ఉంటే, దేవుడు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? వెలుగు ఉదయించను అనే మాట మనం చూస్తాం. బైబిల్ గ్రంథంలో ఎప్పుడైతే వెలుగు ఉదయిస్తుందో, ఎప్పుడైతే వెలుగు వస్తుందో, యెషయా ప్రవక్త 60 అధ్యాయం మనం చూస్తాం. చూడండి, యెషయా ప్రవక్త 60 అధ్యాయం మొదటి వచనం, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. ఈరోజు ఇది మనకు ప్రార్థన అవ్వాలి. ప్రభువా, నేను చీకటిలో ఉన్నానయ్యా, నీ దగ్గరికి రాలేని పరిస్థితిలో ఉన్నానయ్యా, అంధకారపు శక్తులు నన్ను బంధించాయి ప్రభువా, నీ వెలుగు నా మీద ప్రకాశింపచేయి ప్రభువా అని ప్రార్థన చేయాల. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు ఒక మంచి ప్రార్థన చేసుకుండేవారు. ద్వితీయోపదేశ కాండం, సంఖ్యాకాండం 6వ అధ్యాయం 24వ వచనం, 25వ వచనం, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక అనే మాటను మనం చూస్తున్నాం. తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, Lord have mercy on me అని ప్రార్థన చేసిన ప్రతిసారి ఆయన వెలుగును మన మీద ఉదయిస్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు నేను చీకటిలో ఉన్నాను, నన్ను విడిపించేవారు ఎవరు లేరు అని బాధపడుతున్నావేమో, దేవుడు ఈరోజు ఒక శుభవార్త అంటున్నాడు తెలుసా? నీకోసమే నేను వచ్చాను, నీ చీకటిని వెలుగును మార్చడానికి, నీ చీకటిని వెలుగుగా మార్చడానికి, నీ జీవితాన్ని వెలుగుతో నింపడానికి నేను ఈ లోకానికి వచ్చాను అనే మాటను దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ఏ పరిస్థితిలో కూర్చొని వాక్యం విన్నా కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన వాక్యం మన జీవితాలని ఆదరించే వాక్యం అనే మాట మనం చూస్తాం. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 50 వచనం మనం చూస్తాం ఆ మాటని. నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది, ఇదే లేదా అదే నాకు నెమ్మది కలిగిస్తా ఉంది ప్రభువా.
Your word, only your word is a source to my life, Lord. నా జీవితానికి నీ వాక్యమే ఆధారము అనే మాట మనం చూస్తున్నాం. అయితే ఈ మాట మనం చూస్తున్నాం. ఈ వాక్యపు వెలుగులోకి ఎప్పుడైతే మన జీవితాన్ని మనం అమర్చుకుంటామో మన జీవితాలని ప్రభు దీవిస్తాడు, ప్రభు కృప చూపిస్తాడు. అందుకంటున్నాడు, నీ సన్నిధి ప్రకాశింపజేసి మమ్మల్ని కరుణించు ప్రభువా. నీ కరుణ మాకు కావాలయ్యా, మనుషుల కరుణ కాదు ప్రభువా, నీ కరుణ మాకు కావాలి ప్రభువా అని ప్రార్థన చేసిన ప్రతిసారి భక్తులను దేవుడు ఆదరించాడు. ఏ పరిస్థితిలో ఉన్న వ్యక్తినైనా దేవుడు ఆదరించాడు. పాత నిబంధనలో భక్తులను ఆదరిస్తూ తర్వాత కొంతమందిని దేవుడు ఆదరిస్తూ ఉన్నాడు. కానీ క్రొత్త నిబంధన వచ్చేసరికి భిన్నంగా మనం చూస్తూ ఉన్నాం. ఏమీ అర్థం కాని నిస్సహాయ పరిస్థితిలో ఉన్న వారి జీవితాలను దేవుడు ఆదరించి నిలబెట్టాడు. ప్రియమైన బిడ్డలారా, నా జీవితం ఎప్పటికీ మారదు అనుకున్న బర్తిమయి జీవితాన్ని మార్చాడు. ప్రజలందరూ అసహించుకున్న జీవితం, జక్కయ్య జీవితాన్ని కూడా ప్రభు మార్చడానికి కృప చూపించాడు. వారి జీవితాలు మార్చిన దేవుడు మన జీవితం మార్చలేడా? Can't he change our life? ఆ భక్తుల జీవితాన్ని మార్చిన దేవుడు, నీవు నేను సేవిస్తున్న దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను మార్పు లేని వాడను, నీ జీవితాన్ని ఏమైనా చేస్తాను, నీ జీవితాన్ని నేను మార్చగలను సెలవిస్తున్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ చీకటిలో నడిచే జనులు, జస్ట్ ఇమాజిన్ 400 సైలెంట్ ఇయర్స్, అన్ని సంవత్సరాలు భయంకరమైన పరిస్థితుల్లో మరణఛాయగల రోగులు అనే మాట మనం చూస్తున్నాం. పాపములో నలిగిపోయి పాపంలో చితికిపోయిన వారికైనా కూడా ఒకానొక టైంలో ఆ గిల్ట్ ప్రభావముతో, అపరాధ భావముతో ప్రభు సన్నిధికి వచ్చి కూర్చొని మొరపెట్టగలరేమో కానీ రోగులు మొరపెట్టలేరు, రోగులు దగ్గరికి రాలేరు. ఆ రోజు పక్షవాయువులు భయంకరంగా ఉండేది, పక్షవాయు రోగము భయంకరంగా ఉండేది, పెరాలసిస్, తర్వాత కుష్ఠరోగము, ఈ రెండు కూడా భయంకరమైన వెలివేయబడిన రోగము, రక్తస్రావం భయంకరమైన వెలివేయబడిన రోగాలు. ఈ రోగాలతో వారు కనీసం దేవుని మందిరాన్ని కూడా దర్శించలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకే మనం చూస్తున్నాం మూడవ వచనం చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. దోపుడు సొమ్ము, నాలుగో లైన్లో ఆ మాట మనం చూస్తాం. దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించుతున్నారు. ఒక దోపుడు సొమ్ము సంపాదించుకున్న దొంగలు ఎంత వారు పట్టబడేంత వరకు కూడా చాలా హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఎందుకు అనంటే వారికి అది కష్టంలో రాలేదు, కానీ చాలా సంతోషంతో పోయి తెచ్చుకున్నారు వాళ్ళు.
కానీ ఇక్కడ చూడండి ఏమంటున్నాడో, ఆ వారు ఎలాగైతే సంతోషిస్తారో వారు నీ సన్నిధిని అలా సంతోషిస్తున్నారు ప్రభువా. ఎలాగైతే ఆ దొంగలు ఆ దోపుడు సొమ్ము పంచుకునేవారు ఎలాగైతే సంతోషపడి తృప్తిపడి వారి జీవితాల్లో ఆనందపడతా ఉన్నారో ప్రభువా, నీ సన్నిధికి వచ్చేవారు కూడా అంతే సంతోషముతో ఉన్నారు ప్రభువా, ఇంకా ఇంకా ఆనందముతో ఉన్నారు ప్రభువా అనే మాటను మనం చూస్తాం. నీ పరిస్థితి ఏదైనా సరే దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు ఆ మాటను మనం చూస్తాం కదా, ఎంత అద్భుతంగా ఉంటుంది. రండి అనే మాటను మనం చూస్తాం, ఉత్సాహగానము చేయుచు అనే మాట మనం చూస్తాం. 100వ కీర్తనలో ఆ మాటను చూస్తాం. 100వ కీర్తన 2వ వచనాన్ని మనం ధ్యానిద్దాం. సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఏముందయ్యా మా జీవితంలో ఉత్సాహగానం చేయడానికి? కనీసం సంతోషంగా కూడా ఈరోజు మేము రాలేని పరిస్థితుల్లో ఉన్నాం. అయితే వాక్యం సెలవిస్తుంది, రండి యెహోవాను గురించి ఉత్సాహగానము చేద్దాము, సంతోషముతో దేవుని యొద్దకు రండి. ఎందుకు తెలుసా? సంతోషముతో ఆ పాపాన్ని మనం కడుక్కున్నప్పుడు ఆయన సన్నిధిలో ఆయన ఇచ్చే సంతోషం, ఆయన ఇచ్చే ఆనందం ఈ లోకంలో ఎవ్వరూ ఇవ్వలేనిది. ప్రియమైన బిడ్డలారా, పాపముతో అలాగే చితికిలబడే పరిస్థితుల్లో మనం ఉంటే దేవుడు మరలా మనల్ని దర్శిస్తున్నాడు, తిరిగి నా యొద్దకు రా. బైబిల్ మొదటి నుంచి చివరి వరకు, అంటే ఆది కాండం నుంచి మనము ధ్యానిస్తున్నప్పుడు ప్రకటన గ్రంథం వరకు ధ్యానిస్తూ ఉన్నప్పుడు తిరిగి నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, ఇదే మాట ఇదే మాట పదే పదే మనం చూస్తాం. Come to me, come to me, come to me. Even in the Christmas time we need to understand to come to Jesus, to understand who he is. ఈ క్రిస్మస్లో, ఈ క్రిస్మస్ సీజన్లో ఏవేవో మనం చేసుకుంటూ ఏవేవో సంబరాలు చేసుకోమని క్రిస్మస్ మనం చేసుకోవటం లేదు. To understand who Jesus in my life, to come to Jesus. యేసు ప్రభు దగ్గరికి, ఆయన పాదాల దగ్గరికి వచ్చి ఆయన అర్థం చేసుకోవాలని క్రిస్మస్ నీకు నాకు ఇవ్వబడింది. క్రీస్తు జననాన్ని నీవు నేను తిలకిస్తున్నాం, ఆలకిస్తున్నాం, లేదా we are celebrating Christmas because of what he has done. నాకు చాలా ఇష్టమైన కోట్స్లో ఇది కూడా ఒకటి. Without the reason there is no season. Without the reason there is no season. కారణం లేకుండా ఈ క్రిస్మస్ పండుగ లేదు, ఈ సీజన్ లేదు. If at all you want to understand what Christmas is, you have to understand cross. Understand cross first and come to Christmas. You will understand how beautiful Christ is in our lives. ఆ సిలువను ధ్యానిస్తూ ఉన్నప్పుడు క్రీస్తు యొక్క జననం గుర్తొస్తుంది. ఎందుకో తెలుసా? ప్రభువా, ఎంత గొప్ప దేవుడవు నాయన.
యేసు తల్లి మరియా యేసు ప్రభు భయంకరమైన రక్తముతో, రక్తపు ముద్దతో ఆయన అలా పడిపోతూ ఉంటే, చాలాసార్లు మనం ప్యాషన్ ఆఫ్ the Christ చూస్తూ ఉంటాం. యేసు ప్రభు తల్లి మరియా ఎప్పుడైతే యేసు ప్రభును చూస్తూ ఉందో ఆ సన్నివేశాన్ని మనం గమనిస్తే ఆమె ఏం జ్ఞాపకం చేసుకుంటుంది తెలుసా? ఆ రోజు నాతో సుమెయోను ఒక మాట అన్నాడు, యాజకుడైన సుమెయోను నాతో ఒక మాట అన్నాడే, ఆ మాట నాకు జ్ఞాపకం వస్తా ఉంది. ఏమన్నాడు సుమెయోను చూద్దాం చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయం 34వ వచనం నుంచి మనం చదువుదాం. సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్టు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఆయన నియమించి ఉన్నాడు, నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము తీసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. అప్పటికి ఆయన చిన్న బాలుడే. ఆ బాలుడు దేవాలయం తీసుకొని వచ్చినప్పుడు సుమెయోను ప్రవక్త చెప్తున్న మాట, యాజకుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ హృదయంలో ఖడ్గం దూసుకొని పోతుంది. Without the reason there is no season, my dear brothers and sisters and whoever watching today. We must understand. ఈరోజు గ్రహించాలి, క్రీస్తు నీ కొరకు నా కొరకు ఎందుకు బలి అయ్యాడు, క్రీస్తు నీ కొరకు నా కొరకు ఎందుకు వచ్చాడు. చింతలేదిక యేసు పుట్టనని పాట పాడుకుంటున్నాం, శ్రీ యేసుండు జన్మించిన పాట పాడుకుంటున్నాం, ఇంకా తదితరుల పాటలు పాడుకుంటున్నాం. కానీ మన జీవితంలో క్రీస్తు ఎందుకు వచ్చాడో తెలియని నిస్సహాయ పరిస్థితుల్లో ఈరోజు మనము ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వెలుగైన దేవుడు నిన్ను వెలిగించడానికి వచ్చాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తున్నారు. చూడండి, మరణ ఛాయగల రోగులే బయటికి వెళ్ళలేరు. అలాంటిది మరణ ఛాయగల రోగులు, ఇంకా మంచం మీద పడిన వారు కూడా ఆ వెలుగు వారి జీవితంలో ఉదయించినప్పుడు వారి జీవితాలు వెలిగింపబడ్డాయనే మాటను మనం గ్రహిస్తున్నాం. ఈ వెలుగు ఏం చేసింది? What does this light do in their lives? It change their lives, it change their perceptions. వారి జీవితాలను మార్చింది, వారి ధోరణి మార్చింది ఈ వెలుగు. అందుకే యేసుక్రీస్తు ప్రభువు వారు ఒక మంచి మాట అంటారు చూడండి. ఈ మాటను రాస్తున్నప్పుడు అక్కడ మనం గమనిస్తే, ఈ మాటను రెండవ వచనం మనం ధ్యానిస్తే ఇది చాలా, it is related to Christmas అనే మాట అక్కడ రాయబడతా ఉంది. ఇది చదువుతున్న ప్రతిసారి we need to understand Christ and we need to remember Christ అనే మాట ఉంది అక్కడ. ఈ మాట చదువుతున్న ప్రతిసారి స్టార్లు, బెలూన్లు ఇవి కాదు మనకు గుర్తు రావాల్సింది. ఈ మాట చదువుతున్న ప్రతిసారి క్రిస్మస్ కాదు మనకు గుర్తు రావాల్సింది. ఈ మాట చదువుతున్నప్పుడు క్రీస్తు మన జీవితాలకు గుర్తు రావాలి. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచున్నారనే మాటను మనం చూస్తున్నాం.
చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. మరలా యేసు ఆయన నేను లోకమునకు వెలుగును, నన్ను సెలబ్రేట్ చేసుకోండి, ఇంకా ఏమైనా చేసుకోండి అన్నట్లు ఆయన ఏమంటున్నాడు? జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. One of the greatest teachings of Jesus is follow me, follow me. యేసు ప్రభు ఎక్కడ కూడా వారికి చెప్పి నన్ను సెలబ్రేట్ చేసుకోండి, నన్ను ఇది చేయండి అది చేయండి అని చెప్పాల వాళ్ళని. If you love me you will follow. Hallelujah. If you love my commandments you will follow me. నువ్వు నా ఆజ్ఞలు గైకొంటే నన్ను ఏదో చెప్పి పూజించవు, కానీ నన్ను అర్థం చేసుకొని ఏం చేస్తావు? నన్ను వెంబడిస్తావు. ఈ క్రిస్మస్ రోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, we must follow him no matter what. అందుకే మనం చూస్తాం కదా, లూకా సువార్త 9వ అధ్యాయం, లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనం. మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినం తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఎవరైనా నన్ను వెంబడిస్తే నన్ను పండగ చేసుకోండి, నన్ను సెలబ్రేట్ చేసుకోండి రాయబడట్లు. అక్కడ ఏమంటారు రాయబడుతున్నారు? నన్ను వెంబడించండి. If you love me you follow me. యేసుక్రీస్తు ప్రభుల వారు నిజంగా నువ్వు ప్రేమిస్తున్నావంటే నువ్వు ఆయన వెంబడిస్తావు. యేసు ప్రభువుని నిజంగా మనం ప్రేమిస్తున్నామంటే ఆయన వెంబడిస్తాం ఖచ్చితంగా. More than a celebration we must follow him. ఒక పండుగ వాతావరణం కంటే కూడా, సంబరాలు చేసుకునే దానికంటే కూడా ఈరోజు ఈ క్రిస్మస్ సీజన్లో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? క్రీస్తును నేను వెంబడించాలి. ఎప్పుడు క్రీస్తు నా హృదయంలో చేర్చుకోవాలి, ఆయన నా హృదయంలో జన్మించాడని చెప్పేసి మనం పాడుకుంటున్నాం. కానీ ఈరోజు క్రీస్తును వెంబడించే పరిస్థితుల్లోకి ఈరోజు క్రైస్తవత్వం రావాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. No matter what, we must follow him, we must follow Jesus. క్రీస్తును మనం వెంబడించాలనే మాటను దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ వెలుగు మనకేం నేర్పిస్తుంది తెలుసా? ఆయన వెంబడించడం నేర్పిస్తుంది ఈ వెలుగు. అందుకే వెలుగు సంబంధులనే మాట మనం చూస్తాం. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు అనే మాటను మనం చూస్తున్నాం. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగు, మామూలు వెలుగుగా రాయబడలే ఆయన, ఆశ్చర్యకరమైన వెలుగు అనే మాట మనం చూస్తున్నాం. అది ఎన్ని పిక్సెల్సో మరి, ఎన్ని పిక్సెల్స్ ఉంటుందో మనకు తెలియదు. ఆశ్చర్యకరమైన వెలుగు, సూర్యకాంతికి మించిన వెలుగు అది. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు మనల్ని. నేను చెప్పాను మొదటిగా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు Light is pure in spiritual form అనే మాట నేను జ్ఞాపకం చేస్తాను. Light is pure in spiritual form. ఆధ్యాత్మిక జీవితంలో వెలుగు చాలా పవిత్రమైనది. అందుకే వాక్ ఇన్ లైట్ అంటాడు ఎఫెసీ పత్రికలో ఆయన పౌలు గారు రాస్తున్నప్పుడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం చూస్తాం, వాక్ ఇన్ లైట్, వెలుగులో నడువు అంటాడు ఆయన. అక్కడ యేసు ప్రభు నేను వెలుగును అని చెప్పడానికి కారణం ఏంటో తెలుసా? అంతవరకు వారి బ్రతుకులు చీకటిలోనే ఉన్నాయి. ఈరోజు మన బ్రతుకులు కూడా చీకటిలో ఉన్నాయనుకుంటున్నామేమో. ఆ వెలుగు అయిన ప్రభువు మన జీవితంలో ఉన్నాడు అనేది మనం జ్ఞాపకం చేసుకుందాం. So he can change our life. You think there is darkness and you think there is light. Yes, there is light. ఒకవేళ నువ్వు చీకటి ఉంది వెలుగు ఉందంటే రెండూ ఉన్నాయి. నీ జీవితంలో చీకటి ఉంది అన్న ప్రతిసారి గుర్తుపెట్టుకో, నీ జీవితంలో వెలుగు రాబోతా ఉంది, నీ జీవితంలో వెలుగు ఉంది అనే మాటను నువ్వు జ్ఞాపకం చేసుకో. అందుకే మనం చూస్తున్నాం ఇక్కడ వెలుగును గురించిన మాట యేసు ప్రభు చెప్తున్నాడు. మీరు చీకటిలో ఉన్నారు ఇంతవరకు, మీరు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మీరు పిలువబడ్డారు అనే మాట మనం చూస్తున్నాం. To be filled with this light, something great. చాలా అద్భుతమైంది. ఈ వెలుగులోనికి మనం పిలిచిన వాని గుణాశయం ప్రచురం చేయడం అనేది చాలా అద్భుతమైనది. ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన ప్రజలను, your his own special people, ప్రత్యేకింపబడిన వారిగా దేవుడు నిన్ను నన్ను పిలుచుకున్నాడు. మనుషులు పిలుచకపోవచ్చు, ప్రత్యేకంగా ఆహ్వానించి నీకు ఏమి ఇవ్వకపోవచ్చు, కానీ నీవు సేవిస్తున్న దేవుడు, నేను సేవిస్తున్న దేవుడు, ఆయన నిన్ను నన్ను వెలుగుగా మార్చి అనేకులకు వెలుగుగా మార్చాలని ఆశపడతాడు. చివరిగా అని చెప్తున్న మాట చూడండి. మొదటిగా అని అంటున్నాడు, follow me, this light will let you know that you have to follow Jesus. రెండవదిగా మనం చూస్తాం, ఎప్పుడైతే మనం వెంబడిస్తుంటామో మనకు జ్ఞాపకం వచ్చే లేదా ఇంకొక మాట మనం చూస్తాం చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. The implication is here. మనుషుల ఎదుట మీ సత్క్రియలను ఏం చేయాలంట? ప్రకాశింప చేయాలి. వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. క్రైస్తవులకు మీ వెలుగు ప్రకాశింపనీయుడి, యూదులకు మీ వెలుగు ప్రకాశింపనీయుడి. లేదా ఇంకొకటి ప్రాంతాల గురించి రాస్తున్నాడు దేవుడు. మనుషులు అనే మాట రాస్తున్నాడు. మనుషులు అనే మాట రాస్తున్నాడు. వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపండి. హూఎవర్ it is, ఏ ప్రాంతీయ వాడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, లోకంలో ఎవరైనా కావచ్చు, అని అందరికీ ప్రభువు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వెలుగు గురించి మాట్లాడుతున్నాడు. మొదటిగా మనం చూస్తున్నాం, వెలుగు ఏం చేస్తూ ఉందనంటే చీకటిని పారద్రోలుతూ ఉంది. రెండవదిగా నీవు నేను క్రీస్తును వెంబడించేలాగా చేస్తుంది. మూడవదిగా మనం చూస్తున్నాం, ఈ వెలుగు చేస్తున్న పనిని మనం జ్ఞాపకం చేసుకుంటే వెలుగు మొదటిగా చీకటిని పారద్రోలుతా ఉంది. రెండవదిగా యేసు ప్రభును వెంబడించేలాగా చేస్తుంది. మూడవదిగా ఈ వెలుగు సాక్షులుగా ఉండేటట్లు చేస్తుంది. అందుకే మనం చూస్తాం ఫిలిప్పీయులు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం, అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఎంత అద్భుతంగా ఉంది కదా. లోకమందు జీవవాక్యాన్ని ఎప్పుడైతే మనం ధ్యానిస్తామో, మనం పట్టుకుంటామో, అనేకులకు మనం ఎలాగ ఉంటామంట, లోకమందు జ్యోతుల వలె అనే మాట మనం చూస్తున్నాం. లోకమందు జ్యోతుల వలె అనే మాట జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి we need to remember. చాలామంది ఈరోజు క్యాండిల్ లైట్ సర్వీస్ మనం చేసుకుంటూ ఉంటాం. సో ఈ క్యాండిల్ లైట్ ప్రేయర్స్లో ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. లోకమందు జ్యోతుల వలె. ఈ క్యాండిల్ ఎలాగైతే అక్కడ అందరికీ వెలుగుగా ఉందో, ఈరోజు మన జీవితం కూడా అనేకులకు వెలుగుగా ఉండాలని, అందరికీ వెలుగుగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. అటు కృప ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తాం ప్రభువా. ఏ పరిస్థితుల్లోనే చాలని దేవుడుగా ఉంటున్న విధానం బట్టి నీకు వందనం చెల్లిస్తాం. వెలుగు గురించి మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనం చెల్లిస్తాం నాయన. సంధించి ప్రభు మార్పు చెందే మాటలు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తాం. విన్న వాక్యం వ్యర్థము కాకున్నట్లు ప్రతి ఒక్కరి హృదయాల పదిలపరిచి స్థిరపరిచి బలపరచమని ప్రార్థిస్తాం నాయన. నీవు వెలుగుగా ఉన్నావు, మమ్మల్ని వెలుగుగా ఉన్నాము నాయన. అటువంటి కృపని నడిపించి మీ కార్యం చేర్చమని ఈ క్రిస్మస్ సీజన్లో, ఈ క్రిస్మస్ కాలంలో ప్రభువా నిన్ను తలపోసుకుంటూ ఓర్చుకుని ఆయన తలంచుకుని నిన్న మాటలు ప్రభువా మా జీవితంలో జ్ఞాపకం చేసుకుంటూ వెలుగు జీవితాన్ని మేము జీవించే కృపను భాగ్యం తెచ్చమని, నిన్ను పోలి జీవిస్తూ అనేకులకు నిన్ను పరిచయం చేసే కృపను భాగ్యం తెచ్చమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless us all.